తాను ఒక్కతే తరించడం కాదు, తన తండ్రికి కొడుకు లేడు, తాను ఒక్కతే కూతురు, తనని కన్యాదానం చేసేశాడు, కొడుకులు పుట్టాలని తీర్థయాత్ర చేస్తున్నాడు, మా నాన్నగారికి కూడా కొడుకు కావాలి అని అంది. వెంటనే భృగు మహర్షి అవిష్య పాత్ర అంటారు. అవిష్య పాత్ర అంటే హోమం చేసేటప్పుడు వండినటువంటి అవిష్య అన్నం అని అర్థం. ఆ అవిష్యాన్నాన్ని కొద్దిగా రెండు పాత్రలలో పెట్టి తన మంత్రశక్తి చేత అభిమంత్రించాడు వాటిని. వాటిలోకి ఆ తపశ్శక్తి ప్రవేశించింది. అమ్మా, ఈ పాత్ర నువ్వు తిను, ఈ పాత్ర మీ అమ్మ తినాలి. ఎందుకంటే ఇద్దరూ ఒక రకమైనటువంటి కర్తవ్యత నిష్ట ఉన్న కుటుంబాలు కాదు. గాది మహారాజు క్షత్రియుడు, సత్యవతి గాది కుమార్తె అయినా తన కుమారుడైనటువంటి రుచీకుడు భార్య అయ్యింది. అందుకని బ్రాహ్మణి, బ్రాహ్మణుని భార్య. బ్రాహ్మణుని భార్య ఎటువంటి కొడుకును కనాలి? బ్రాహ్మణుడిని కనాలి. ఆ ఇంట్లో పుట్టినవాడు కూడా వేద వేదాంగములు చదువుకొని శాస్త్రం చదువుకొని చక్కగా ధర్మానుష్ఠాన తత్పరుడై ఉండాలి. అంతేకాని గుర్రమెక్కి యుద్ధాలు చేసేవాడు ఎందుకు బ్రాహ్మణ కుటుంబంలో? అందుకని అమ్మా, నీకు బ్రాహ్మణుడు పుట్టాలి. నీ తండ్రికి బ్రాహ్మణుడు పుట్టి వేదం చదువుకొని జపం చేసుకుంటూ కూర్చుంటే రాజ్యం చేసేవాడు ఎవడు? అందుకని మంచి క్షాత్రం ఉన్నవాడు పుట్టాలి. అందుకని ఒకరి పదార్థం ఒకరు తినకండి, ఎవరి పదార్థం వాళ్లే తినండి. ఈ పాత్ర నీకు, ఈ పాత్ర మీ అమ్మకి. ఈ పాత్రలో ఉన్న పదార్థములను తిని గర్భదోష నివారణము అంటారు. ఈ పదార్థము బిడ్డగా తయారై దీని అనుగ్రహము చేత పిండం ఏర్పడేటప్పుడు ఆ పిండము ఏర్పడడానికి, పాపము నివారింపబడటానికి రెండు చెట్లు చెప్పాడు. నువ్వు మేడి చెట్టుని కౌగిలించుకో, మీ అమ్మ అశ్వత్థ వృక్షాన్ని కౌగిలించుకోవాలి, రావి చెట్టును కౌగిలించుకోవాలి. ఈ పదార్థాన్ని తినండి, ఇద్దరూ గర్భవతులు అవుతారు అన్నాడు. సరే అంది సత్యవతి. పాపం భృగు మహర్షి అనుగ్రహించాడు అన్న సంతోషంలో మామగారితో మాట్లాడటంలో ఏ ఆనందం వల్లో ఎవరు ఏది తినాలి, ఎవరు ఏ చెట్టుని కౌగిలించుకోవాలి అన్న విషయంలో పొరపాటు పడింది. భృగు మహర్షి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత తల్లి వచ్చింది. ఎంతో సంతోషపడిపోయింది. అమ్మా, నీకు కొడుకు పుడతాడు, ఇదిగో ఈ పాత్రలోని పదార్థాన్ని నువ్వు తిను, ఈ పాత్రలోని పదార్థాన్ని నేను తింటాను అని అంది. పాత్రలు రెండూ మారిపోయాయి. తల్లి తినవలసినది తాను తింది, తాను తినవలసినది తల్లి తింది.